హాయ్ అండి అందరికీ. ఆకుకూరలు హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ వచ్చేసి నేను తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. అలాగే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా, చూస్తున్నారు కానీ నేను ఎవరు ఏంటి ఏమీ తెలియదు కదా. సో మాదొచ్చేసి నిజాంపట్నం. ప్రస్తుతం అయితే మేము క్వార్టర్స్లో ఉంటున్నాం హైదరాబాద్లో. మా హస్బెండ్ వచ్చేసి ఆర్మీ పర్సన్. సో నేను చేసే ప్రతి వీడియోలు క్వార్టర్స్ నుంచి అప్లోడ్ చేస్తాను. నేను మా ఊరు వెళ్ళాక మా ఊరు ఎలా ఉంటుంది, మా హౌస్ మొత్తం అక్కడ వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను. అలాగే నాకు తెలిసిన వంట వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటా. సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక తోటకూర ఫ్రై విషయానికి వస్తే తోటకూర పప్పు అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. పప్పులో అంటే పప్పు టమోటా కానీ పప్పు పాలకూర ఇలా ఇష్టం, కానీ నాకు తోటకూర పప్పు అస్సలు ఇష్టం ఉండదు. సో నేను తోటకూర తెచ్చినప్పుడల్లా ఇలా ఫ్రై చేస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మీరు తోటకూర తెచ్చుకుంటే ఎలా వండుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఆకుకూరలో టమాటాలు వేసి వండుకోకూడదంటారు, నిజమా అబద్ధమా అది కూడా చెప్పేయండి. ఓకేనండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, బాయ్.